ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చిన నేను. వెళ్ళి మురికి మురికి ఉన్న వాటర్లో స్నానం చేసి, లేకపోతే స్విమ్మింగ్ పూల్లో ఎక్కువగా ఈత కొట్టడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఏమవుతుంది అంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అనేవి మీకు ఖచ్చితంగా అటాక్ అవ్వడం జరుగుతుంది. ఇది అంతా పోతే దాంట్లో ఒక రెండు టాబ్లెట్స్ వేసుకోగా సెట్ అయిపోతుంది. కానీ దానికన్నా డేంజర్ అనే విషయం ఏంటి అంటే ఈ స్విమ్మింగ్ పూల్లో కానీ ఈ మురికి వాటర్లో మనం స్నానం చేసినప్పుడు మన నోస్ నుంచి అమీబా అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఒక ఇన్ఫెక్షన్, అమీబా అనేది ఇన్ఫెక్షన్ క్రియేట్ చేస్తుంది. బ్యాక్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది మన నోస్ నుంచే లోపలికి వెళ్ళి మెదడు దగ్గరికి చేరుకుంటుంది డైరెక్ట్. ఇది మెదడును ఏం చేస్తుంది అంటే మొత్తం తినేస్తుంది మొత్తం. దీనివల్ల ఫస్ట్ స్టార్టింగ్ మీకు సిమ్టమ్స్ ఎట్లా అవుతాయంటే ఫీవర్, వామిటింగ్స్, ఫుల్ హెడేక్ ఇవన్నీ జరుగుతాయి. దీనికి ఎన్ని మెడిసిన్ వాడినా ప్రయోజనం లేదు. సో ఈ కేసులు గత కొన్ని రోజులుగా కేరళలో రెండు నమోదైనాయి. ఈ కేసు అంటే ఈ వ్యాప్తి అమీబా బారిన పడిన ఏ రోగులైనా కూడా ఇంతవరకు ఎవరు బతకలేదు. దీనికంటూ ఒక మందు లేదు. సో ప్లీజ్ జాగ్రత్త ఉండండి.